అందరికీ నమస్తే అండి. సో మీడియా అంటే ఎంతో కొంత వాల్యూస్ ఆశించవచ్చు, ఎంతో కొంత. అంటే యాక్చువల్లీ ఒకప్పుడు మీడియా అంటే అట్లీస్ట్ ఒక నైంటీ పర్సెంట్ వాల్యూస్ ఉండేవి, విలువలు ఉండేవి. ఒక టెన్ పర్సెంట్ చీకటి బేరాలు, రహస్యాలు ఉండేవి. ఆ తర్వాత కాలక్రమేణా ఆ రేషియో తగ్గుతూ వస్తుంది, బేరాలు ఎక్కువ అవుతున్నాయి, వాల్యూస్ తగ్గుతూ వస్తున్నాయి. సో ఇప్పుడు నైంటీ పర్సెంట్ బేరాలు, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే వాల్యూస్ అక్కడక్కడ ఉంటాయి. సో ఈ బేరాలు, వాల్యూస్ ఇదన్నీ ఇవన్నీ కూడా సొంత మీడియాలకు వర్తించవు. అంటే ఉదాహరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా సాక్షి, కానీ టీడీపీ సొంత మీడియా ఈనాడు కాదు. టీడీపీకి అనుబంధ మీడియా ఈనాడు కావచ్చు, టీడీపీకి అనుకూల మీడియా ఈనాడు కావచ్చు, అలాగే టీడీపీకి అనుకూల మీడియా ఆంధ్రజ్యోతి కావచ్చు. కానీ టీడీపీ చంద్రబాబు గారి సొంత మీడియా ఆంధ్రజ్యోతి కాదు. చంద్రబాబు గారికి లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికి ఆంధ్రజ్యోతిలోనో ఈనాడులోనో టీవీ ఫైవ్లోనో షేర్లు లేవు. కానీ సాక్షిలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి షేర్లు ఉన్నాయి. సో ఈ వీళ్ళని మనం వేరే కోణంలో చూడాలి, వీళ్ళని వేరే కోణంలో చూడాలి. అయితే దాన్ని కూడా ఒక దినపత్రిక అంటున్నారు కాబట్టి మన కర్మ కొద్దీ దాన్ని ఒక దినపత్రికగానే press count press council of ఇండియాలో రిజిస్టర్ అయింది కాబట్టి, అది ఒక మీడియాగానే చలామణి అవుతుంది కాబట్టి ఎంతో కొంత టెన్ పర్సెంట్ కాకపోతే ఒక ఒక ఫైవ్ పర్సెంట్ అయినా వాల్యూస్ ఉండాలి కదా, ఫైవ్ పర్సెంట్ అయినా నిజాలు ఉండాలి కదా, వ్యవస్థల పట్ల గౌరవం ఉండాలి కదా. ఎందుకు ఈ మాట అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సాక్షి వలన యూజ్ ఉండదు. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే మీరు సాక్షి అభిమానులు కానీ వైసీపీ వాళ్ళు కానీ నన్ను తిట్టుకోవచ్చు చెప్పినందుకు, కానీ ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. ఇలా వార్తలు రాయడం వలన జనం నమ్మకం గెలుచుకోవాలి. జనం నమ్మకం గెలుచుకొని జనాల్ని ఆకర్షించి ఆ జనాల్ని తీసుకొచ్చి వైసీపీకి అటాచ్ చేసేలా ఉండాలి. అది పత్రికల ధర్మం. ఓపెన్గా లాజికల్గా చాలా పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నా, ఆలోచించండి. జనం ఉంటారు, ఒక వంద మంది జనం ఉంటారు. ఆ వంద మంది జనం దగ్గరికి వైసీపీ వెళ్ళలేకపోవచ్చు. అప్పుడు సాక్షి వెళ్ళి ఆ వంద మందిలో ఒక డెబ్బై మందినో అరవై మందినో తమకు అనుకూలంగా తమ వార్తల ద్వారా తమ సబ్జెక్ట్ ద్వారా వాళ్ళని ఆకట్టుకొని అరవై మందిని ఆకట్టుకొని ఆ అరవై మందిని తీసుకొచ్చి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వాళ్ళల్లో వైసీపీ అనే ఒక ఇంజెక్షన్ చేయించవచ్చు. అది పద్ధతి. ఈనాడు మొదటి నుంచి చేసింది అదే. ఈనాడు టీడీపీకి అనుకూలంగా ప్రజలను మార్చడంలో ఇదే ఫార్ములా ఫాలో అయింది. కానీ అలా మార్ అలా రాయాలి అంటే క్రెడిబిలిటీ సంపాదించాలి, ఎంతో కొంత నిజాలు రాయాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నిన్న మొన్న సాక్షిలో ఫస్ట్ పేజీ బ్యానర్ వార్తలు ఒకసారి చూడండి. నిన్న మొన్న సాక్షిలో ఫస్ట్ పేజీ బ్యానర్ వార్తలు, హైకోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసిన పిటిషన్, పోస్టల్ బ్యాలెట్ ఓట్ల మీద వైసీపీ వాళ్ళు పిటిషన్ వేశారు. ఆ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఇలా ఈసీ ఏమో సీల్ లేకపోయినా ఆమోదించమని చెప్పారు, సో ఇది తప్పు అది ఇది అని చెప్పి పిటిషన్ వేస్తే అది నిన్న మొన్న బ్యానర్ వేశారు. హైకోర్టులో జరిగిన వాదనలు వేశారు, హైకోర్టులో జరిగిన విచారణ తీరు కూడా వేశారు. మరి ఈరోజు తీర్పు వచ్చింది, I mean నిన్న తీర్పు వచ్చింది, ఈరోజు రాయాలిగా వార్త, రాయలా.
వాదన జరిగే పిటిషన్ వేసినట్టు వార్త రాశారు, విచారణ జరిగినట్టు వార్త రాశారు, తుది తీర్పు వచ్చాక వార్త రాయలే. ఎందుకంటే వాళ్ళకు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది, వైసీపీకి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. అట్లీస్ట్ ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ ఇలా హైకోర్టులో పిటిషన్ వేసింది, ఆ పిటిషన్ను హైకోర్టు ఇలా విచారించింది, ఈ తీర్పు ఇచ్చింది అని రాసినా సరిపోయేది కదా. ఎక్కడ రాయలా, ఎక్కడో లోపల పేజీలో చిన్న వార్త రాశారు. విచారణ జరుగుతున్నప్పుడేమో ప్రయారిటీ ఇచ్చి ఫస్ట్ పేజీలో బ్యానర్ ఇచ్చారు, పిటిషన్ వేసిన దాన్ని ఫస్ట్ పేజీలో బ్యానర్ ఇచ్చారు, తీర్పు ఎక్కడో మూలపడేస్తారా, ఎక్కడో కనిపించలా, చిన్నది రాశారు. మరి తప్ప రైటా? హైకోర్టు ఇచ్చిన తీర్పు అండి, ఎంత ప్రయారిటీ ఇవ్వాలి? వాదనకే అంత అంత ప్రయారిటీ ఇచ్చినప్పుడు, విచారణ జరిగిన తీరుకే అంత ప్రయారిటీ ఇచ్చినప్పుడు తీర్పుకి ఇవ్వరా? అది ఒకటోది. మరోవైపు ఇంకోటి ఉంది, చంద్రబాబు నాయుడు గారంట, ఇది కూడా నిన్న వచ్చింది, మీకు పక్కన స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి ఒకసారి. సో కవ్వించి నిలబడాలి, చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లకు చంద్రబాబు నిర్దేశం, పోలింగ్ రోజు తరహాలో మరో విధ్వంసానికి పథకం, కౌంటింగ్ కేంద్రాలు బయట హింస రాజేయడమే లక్ష్యం. సో పోలింగ్ రోజు రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంస కుట్రలకు చంద్రబాబు అత్యంత పదును పెడుతున్నారు. అత్యంత కీలకమైన ఓట్ల లెక్కింపు ప్రక్రియను హైజాక్ చేసేందుకు పక్కాగా వ్యూహం పన్నుతున్నారు. ఓట్లు లెక్కించే జూన్ నాలుగో తేదీన దాడులు, దౌర్జన్యాలు, హింసాకాండకు తెగబడుతూ తీసి టీడీపీ కార్యకర్తలను ఉసుగొలుపుతున్నారు అని చెప్పి కౌంటింగ్ ఏజెంట్లు మీటింగ్లో చంద్రబాబు గారు ఇలా మాట్లాడారు, ఈ సూచనలు ఇచ్చారు అని చెప్పి ఒక వార్త రాశారు. అసలు వాస్తవం ఏంటంటే అసలు కౌంటింగ్ ఏజెంట్ల మీటింగ్లో చంద్రబాబు గారు లేరు. చంద్రబాబు గారు ఆ మీటింగ్లో లేరు, ఆయన హైదరాబాద్లో ఉన్నాడు. కౌంటింగ్ ఏజెంట్ల మీటింగ్ మంగళగిరి పార్టీ ఆఫీసులో జరిగింది. ఆయన వీడియో కాన్ఫరెన్స్లో కూడా ఆయన పాల్గొనలేదు. ఆ మీటింగ్లో పాల్గొన్నది పర్చూరు అశోక్ బాబు గారు, యనమల రామకృష్ణుడు గారు, వాళ్ళు మాత్రమే, వాళ్ళతో పాటు ఇంకొంతమంది నాయకులు మాత్రమే. చంద్రబాబు గారు లేని మీటింగ్లో ఆయన ఉన్నారని, ఆయన ఇలా మాట్లాడారని రాశారు. ఎలా నమ్ముతారు? ఎవరు నమ్ముతారు? అఫ్కోర్స్ ఒక థర్టీ పర్సెంట్ గొర్రెలు ఉంటే ఉండొచ్చు కాక, ఈ రాష్ట్రంలో మన దౌర్భాగ్యం, మన దురదృష్టం కొద్దీ ఒక థర్టీ పర్సెంట్ గొర్రెలు ఉన్నాయి, నమ్ముతారు, ఏం రాస్తే అదే నిజమని నమ్ముతారు. ఈవెన్ ఆ గొర్రెల్లో కొంతమంది నాకు కూడా కింద కామెంట్ చేయొచ్చు కాక. కానీ మీ నేను మీకు చెప్పేది ఏంటంటే మీ బతుకు అబద్ధం బతుకు అయిపోతుందిరా బాబు. ఆ వార్తలు నమ్మి నమ్మి, ఆ వార్తలు చదివి చదివి బతుకులు అబద్ధాలు బతుకులు అయిపోతున్నాయి. అరే మనం భూమి మీద ఉన్నది ఎంతకాలం ఉంటామో తెలియదు, రియాలిటీలో బతకాలి కదా, నిజంలో బతకాలి కదా. ఫేక్ సమాజంలో రియాలిటీ షోలో బతుకుతున్నారు. రియాలిటీ వేరు, రియాలిటీ షో వేరు. అబద్ధ బతుకులు బతికితే ఇంకెందుకు చెప్పండి? పొద్దున్న లేస్తే ఆ అబద్ధలు రాయడం అవసరం అంటారా? ఇదే కాదు, చాలా విషయాల్లో ఇక్కడ సాక్షి ప్రత్యేకత ఏంటంటే తప్పుడు చేయడం దొరికిపోవడం, తప్పు చేయడం దొరికిపోవడం, అబద్ధాలు రాయడం దొరికిపోవడం.
ఇదే సాక్షి కనుక నిజాలు రాస్తే నేను అసలు ఇంత మాట్లాడాల్సిన పని లేదు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి వేరు, ఆంధ్రజ్యోతి ఏముంది, ప్యూర్లీ బిజినెస్, బ్లాక్మెయిలింగ్ బిజినెస్. నేను ఇక్కడ ఆంధ్రజ్యోతిని కూడా ఏం పొగడట్లా, వాళ్ళకేంటి బిజినెస్ కావాలి. ఇప్పుడు పలానా అభ్యర్థి వైసీపీ తరపున పోటీ చేసినా పర్లా ఇరవై లక్షలు ప్యాకేజ్ ఇస్తానంటే అతనికి అనుకూలంగా వార్తలు రాస్తారు. టీడీపీ వాళ్ళు పది లక్షల ప్యాకేజ్ ఇవ్వకపోయినా, వీళ్ళు అడిగిన ప్యాకేజ్ ఇవ్వకపోయినా వాళ్ళకు అను అసలు వాళ్ళ వార్తలే రాయరు, వాళ్ళ ప్రచారం చేసిన వార్తలే రాయరు. రాష్ట్రంలో చాలా చాలామంది నియోజకవర్గాల ప్రచారం వార్తలు ఆంధ్రజ్యోతిలో వార్తలు రాలా, ఎందుకంటే వాళ్ళు ప్యాకేజ్ ఇవ్వలేదు. సో ఆంధ్రజ్యోతిలో వాల్యూస్ ఉండవు, ప్యూర్లీ బిజినెస్, కమర్షియల్. ఈనాడు వేరే, వాళ్ళు పై పైడ్ ఆర్టికల్స్కి యాడ్లకి వాళ్ళు కొంత డబ్బులు తీసుకుంటారు. బిజినెస్ బిజినెస్ చేసుకోవచ్చు, కానీ వాల్యూస్ వదిలేయకూడదు. ఈనాడు అదే చేస్తుంది, వాల్యూస్ వదలదు, కానీ బిజినెస్ చేసుకుంటారు, కమర్షియల్స్ చేసుకుంటారు. ఇక్కడ ఆంధ్రజ్యోతి దగ్గర వాల్యూస్ ఏం పనికిరావు, ప్యూర్లీ బిజినెస్. ఇక్కడ సాక్షికి వచ్చేసరికి వాల్యూ లేదు, ఏమీ లేదు, అబద్ధం అబద్ధం అబద్ధం, ఫేక్. సో దీనివలన పార్టీకి కూడా యూజ్ ఉండదండి. ఆ పార్టీకి భారంగా మారిపోద్ది కొన్ని రోజులైతే. ఆ పార్టీ కార్యకర్తలు జేబులు గొల్లైపోతున్నాయి ఆ పేపర్కి చందా కట్టి కట్టి.